ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యూట్యూబ్ ఛానల్లో లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నాను. చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు, ఉచితంగా జాతకాలు కూడా చెప్పండి అని చెప్పేసి అని. మీ అందరి యొక్క అభ్యర్థన మేరకి యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్లో ఎవరైనా శ్రద్ధ ఉండి నాతో మాట్లాడాలనుకునేటువంటి వ్యక్తులకి యూట్యూబ్ లైవ్లోనే జాతక పరిశీలన చేసి సమాధానం కూడా తెలియజేస్తాను. సరే, మీరు కామెంట్ చేయండి. మీ పుట్టిన తారీఖు, నెల, సంవత్సరము, పుట్టిన సమయము, పుట్టిన ప్రదేశం, మీ పూర్తి పేరు, ఇవన్నీ కూడా మీరు కామెంట్లో పెట్టి నాకు యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్లోకి వచ్చి నాతో మాట్లాడితే నేను మీ జాతక పరిశీలన చేసి దాని తగిన పరిహారాలు కూడా నాకు తెలిసినంతవరకు తెలియజేస్తానని చెప్పేసి అని సవినయంగా నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు అని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.